డాక్టర్ రామారావు గారికి, మీ కథల పుస్తకాన్ని ఒక్క సిట్టింగులో చదివేశాను. కాదు కాదు, అదే నా చేత చదివించింది. అందువల్ల చెడు గుణాలతో చెలరేగే ఈ పుస్తకాన్ని మెచ్చుకోక తప్పేట్టు లేదు. మొదటిది చకచక చదివించడు గుణం, రెండోది పకపక నవ్వించడు గుణం, మూడోది సందేశాల ఉపదేశాల తోముడు నుండి రక్షించడు గుణం, నాలుగోది ఆ మెథడులోని మెదడుని మీ మెదడులో మెథడుని రెచ్చగొట్టి చెడుగుడు ఆడించడు గుణం. ఇన్ని చెడు గుణాలున్నందువల్ల తెలుగువాడినై కూడా ధైర్యంగా పబ్లిక్గా ఫస్ట్ క్లాస్ అంటూ మెచ్చేసుకుంటున్నాను. సారీ, ముళ్ళపూడి వెంకటరమణ, రెండు ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఏడు. పద్య రమణీయం బాలశతకం, ముళ్ళపూడి వెంకట్రావు, మద్రాస్, నాలుగవ ఫారం. ఛందస్సు గణాలు లేక నేనే రాసిన పద్యములను సైరించుచు నన్నుత్సాహపరపగోరిద నా జేజేలివిగో నీకు గైకొను బాలా. ఉదయమున మేల్కొంచుచు భగవత్ ప్రార్థనముతోడ దినవిధుల నిధులను నేనెనరించుచు తగు వేళకు గుణగుణ బడికి పొమ్ము గుణాల బాల. స్నేహితులతో తగవాడక గురువులపై భక్తియుంచి తగు నేర్పుగా నీ చదువుల నెల్ల గ్రహించుచు తగు వేళకు ఇల్లు చేరు సుఖముగ బాల. తల్లియు తండ్రియు నీపై ఎంతెంతో ప్రేమ చూపుచుందురు, వారున్ దైవ సమానులు నమ్ముము పూజింపుము వారినెప్పుడు స్థిరముగ బాల. ముళ్ళపూడి వెంకటరమణ రాసిన బాల పద్యాలు. మోహన కందాలు. ఆశీహి. బ్రహ్మశ్రీ మహామహోపాధ్యాయ సుప్రసిద్ధ ఆశీర్వచనాచార్య ముళ్ళపూడి వెంకటరమణాచార్యులు శ్రీ చి ము వెం రా అను రచయితకు ఆశీఃపూర్వముగా అనుగ్రహించు క్లుప్త సరళాభినందనా పత్రిక. ము వేం రా ముళ్ళపూడి వెంకటరమణ గ్రంథితమగు శ్రీ మోహన కందాలు ఎనబరగు షోడశ పద్య ప్రబంధమును స్థాళీపులాక న్యాయముగా పరికించితిని. ఈ పది ఈ బదియు నాలుగు కృతులలోనూ రంభాద్యప్సరా శృంగార ప్రస్తావనలు ఏకాధికముగా సంప్రాప్తమైనవి. అది అట్లుండు ము వేం రా అనునది ఈ కవి నిజనామధేయముగా కనపట్టదు. ఏలన్నన అది అస్మదీయము.
అస్మన్నామధేయమును మా ఇంటి పేరు సహా తస్కరించి లబ్ధ ప్రతిష్ఠుడగుటకై తన ప్రచ్ఛన్న నామ సంకేతముగా ఉపయోగ ఉపయోగించుటలోనే ఈ చిరంజీవి ప్రతిభ ద్యోతకమైనది. నేను నవ్వుకొంటిని. అస్మదీయ బాలకుమారావస్థలయందు నేనును నన్నయ, తిక్కన, పోతన వంటి పూజ్యుల రుణ్యనామములను వారి పవిత్ర రచనలను అస్మదీయముగా ప్రయోగించి ఉంటిని. ఈతడును అట్లే గావించి నా మదిలో మధుర స్మృతులను గడలించినాడు. ఏది ఎట్లున్నను శుభం భూయాత్ అనక తప్పదు కదా. ఇక నీ పద్యమకుటములను చూడగా కృతిభర్త నిజనామధేయము విశదముగా లేదు. కొన్ని కందముల యందు మోహన కంద అనియు, మరి కొందట కందామోహన అనియు, మరి కొందట వట్టి కందాయనియు, కేవలము మోహన అనియు ఛందోబందోబస్తుల వల్ల కాబోలు ఉంచుటచే ఈ కృతిభర్త పేరు ఇంటి పేరు మోహనవారో కందావారో నిర్ధారణ నిర్ధారణగా తెలియకున్నది. అయినను ఇతడు రచయితకు ప్రియమిత్రుడుగా భావించనగును. మోహనునకు మైత్రీరథ వాహనునకు హాస్యామృత వర్షిణిగా దోహమునకు ఖేదాదవి దాహమునకు మోహన్ కందాగారికి జై. హాస్యామృతాన్ని ధరించిన గోవు నుండి పాలు పితికేవాడు. శుకమహర్షి గోద గోదహన కాలం పాటు పన్నెండు నిమిషాలు గోదోహన కాలం పాటు ఎక్కడా నిలబడేవాడు కాదు. దిగులు అనే అడవిని దహించిన వాడు అని అర్థం హాస్యామృతాన్ని ధరించినవాడు. బాపు రమణల పంచెల చాపు గీపుల బదులు చాలా ఇదిగా శేషించిన అందాలను ఆపేక్షగా నందుకొనుము అనఘా కందా. ఆయనపై గౌరవాభిమానాలతో ఈ కృతి సమర్పణ చేయునట్టు కూడా గ్రహింపనగును. మోహన అను ఇంటి పేరు గలవారున్నట్టు తెలియరాలేదు. కానీ శ్రీ కందావారిలో కీసే కందా భీమశంకరము గారు అను సుప్రసిద్ధ న్యాయవాది చెన్నప్ప పట్టణంబున శ్రీ కపాలీశ్వర కర్పకాంబ కల్పకాంబయని పాఠాంతరము రలయోరభేద గల అమ్మవార్లు కర్పకాంబ అమ్మవార్లు వేంచేసి కొలువు తీరిన కోవెల సన్నిధిలో నివసించేవారు. ఆ విధముగా ఇంటి పేరు కందావారు అని గ్రహించినచో పూర్వం చెన్నపట్టణంన విద్యనభ్యసించిన శ్రీ మోహన్ గారు వారి పుత్రులుగా భావించవగును. పునఃశుభం భూయాత్. మరచితిని. రెండవ కందములోనే బాపురమణులు అని ఒక ద్వంద్వ సమాస భూయిష్టమగు జంట పేర్లను ప్రతిష్ఠించినారు. ఇది మరి ఒక నయవంచన కాదు కదా. అనగా ఇవి ఒకరు చెప్పగా రెండో వారు వ్రాసినా లేదా వారు చెప్పగా వీరు గ్రీసిరా అనున్నది సందిగ్ధము. పదంబడి ఆంగ్ల తురుష్కాది భాషా సంపర్క భాషా సంపర్కజనితములైన పదములు బహుళముగా చేరి ఇందు శబ్దాశ్రయ హాస్యమనదగినదిగా ఉన్నది. కొన్ని అక్షర స్ఖాలిత్యములు. చిత్రలిపిని చూడగా ఇది అటుల నుంచుదము. పదునారు పద్యములలోనూ రంభా రంభాద్యప్సరల ప్రస్తావన ఏకాధికముగా సంప్రాప్తమైనది. రంభయూరువులను మరల మరల పొగిడిన పునరుక్తి దోషము ప్రాప్తించగలదని హెచ్చరికలు బాడినారు. రంభోరువులను ఒకరేమి ప్రబంధ కవులందరూ పునః ఏమి పునః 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 ప్రతిపాదించినారు, ఉద్ఘాటన చేసినారు. మనమేమి ప్రత్యక్ష దర్శనమాక మాకాంక్షించలేదే. వర్ణనలు వర్ణనలు మనోదృష్టికే కదా, ఇది గర్వముగా తోచదే. అందువల్ల ఈ కవిగారి హెచ్చరికలు వర్జములనదగును. మరొకచో ఉదయ వైతాకు వైతాళికుడైన ఒక కుక్కుట వీరుడు గోడిపందెములలో పోరి మరణించగా వానికి వీరస్వర్గం లభించిననియు అందు రంభతో పొందుగూడిననియు ఏతత్కారణముగా యుద్ధవీరులందరూ పోరాడి జయించుట కన్నా పోరున ప్రాణములు విడిచి వీరస్వర్గము చేరుటయే శ్రేయస్కరమనియు ప్రబోధించినారు. ఈ విషయము తనది అని అసత్యము చెప్పకపోయినా ఇది కవి సార్వభౌముడు శ్రీ శ్రీనాథుల వారిదన్న సత్యాన్ని వెల్లడించినందుకు గాను ఈ రచయితకు తస్కరాచార్య అను బిరుదునిచ్చి అభిశంసిస్తున్నాము. పైన ఉంచిన శీర్షిక ఆశీహ్కి ఆశీస్సు అని కాక మరొక అర్థము గలదు, పాముకోర అని బుధజనులు గ్రహించగలరు. ఈ చిన్ని మొత్తమును స్థాళీపులాక న్యాయముగానే చూచుట చేతను గ్రంథ విస్తరణ భీతి చేతను గుణదోష విచారణను విరమించుతున్నాను. ఓ రమారమి వీరిని క్షమించుగాత. ఇట్లు బుధజన విధేయ బ్రహ్మశ్రీ మహోదయ ముళ్ళపూడి వెంకటరమణ నిజనామధేయుడు. ఈ పద్య రచయిత కానే కాదు. రమా రమి అనగా రమతో రమించువాడు అనగా విష్ణుమూర్తి. పీవీ పకపక నవ్వుట టీవీ సినిమా విడుచు తేనాటికినో దేవాయని అడిగేనా నేను ఢిల్లీని చేరునాడే గందా. ఉప్పేల సముద్రానికి మెప్పేలా రంభ తొడకు మేనక మెడకు చెప్పేలా చాగివలే మేకప్పేలా మినిస్టర్కు కందామోహన్. ఇందు ఆస్థాయ నర్తకీమణులు మరియు సినిమాచారులు ఇంద్రుని ఆస్థాన సశేషం. మిగతా భాగం రేపు.